కుంతీదేవి వరమేంటో తెలుసా? కుంతీదేవి మహాభారతంలో పాండవుల తల్లిగానే చాలామందికి తెలుసు. ఆమె పాండురాజు భార్య. అలాగే పెళ్లి కాకుండానే ఒక మగబిడ్డని కని నదిలో వదిలేసింది. మరి ఆమెని మహాసాధ్విగా, పతివ్రత శిరోమణిగా ఎందుకు చెప్తారంటే, కుంతీదేవికి చిన్నతనంలో దుర్వాసుడు అనే మహారుషి ఒక వరం అనుగ్రహిస్తాడు. అసలెందుకు వరం ఇస్తాడు? ఈ Kunti Devi ఎవరు అని తెలియాలంటే కుంతీదేవి పుట్టు పూర్వోత్తరాలు తెలియాల్సిందే. కుంతీదేవి యాదవుల ఆడబిడ్డ, వసుదేవుని చెల్లెలు, శ్రీకృష్ణుని మేనత్త అవుతుంది. ఆమె అసలు పేరు పృథ. కుంతీభోజుడనే రాజు కలిగింది కాబట్టి ఆమెని కుంతీదేవి అని పిలుస్తారు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్లుగానే కుంతి చిన్న వయసులోనే అందరితో శభాష్ అనిపించుకుంది. ఆమెంత బుద్ధిమంతురాలు లేదని అనిపించుకుంది. చిన్నపిల్లలు పెద్దవాళ్లు కుంతీదేవిని బాగా ఇష్టపడేవారు. ఆమె ఎంతో బుద్ధిమంతురాలని పేరు తెచ్చుకుంది. అంతేకాదు, కుంతీదేవిలోని దైవభక్తి, గురుభక్తి మెచ్చుకోదగ్గవి. ఆ ఇంట్లో కుంతి అంటే ఎంతో అనురాగం వెల్లివిరిసేది. తన తండ్రి కుంతీభోజుడు తమ ఇంటికి ఎవరైనా పెద్దలు వస్తే కూతుర్ని పిలిచి ఆమె చేత వారికి పాదాభివందనం చేయించేవాడు, పరిచర్య చేయించేవాడు, ఆశీర్వదించమని అర్థించేవాడు. ఇలా కాలం గడుస్తూ ఉంది. చంద్రరేఖ వలె కుంతీ కన్య వర్ధిల్లుతూ ఉంది. ఒకరోజు కుంతీభోజుడు సభలో కొలువై ఉన్నాడు. ఆకస్మికంగా దుర్వాసుడనే ఋషి అక్కడికొచ్చాడు. ఆయనకి చాలా కోపం. ఎందుకంటే రుద్రాంశ సంభూతుడు. ఆయన్ని చూస్తేనే అందరికీ భయం వేసేది. ఆయన శపిస్తే తిరుగులేదు. అటువంటి చండ ప్రచండుడైన ఋషికి ఆతిథ్యమివ్వాలి. సపర్య చెయ్యాలంటే అది మామూలు విషయం కాదు. ఆ బాధ్యతని కుంతీదేవికి అప్పజెప్పాడు మహారాజు. తల్లి, నువ్వు ఎంతో ఓర్పుతో ఉండాల్సిన సమయమిదే. ఆయన్ని మెప్పించి ప్రసన్నం చేసుకుంటే చాలు అని చెప్పాడు. దానికి కుంతీదేవి, నాన్న, మహర్షులకు సేవ చేసే భాగ్యం అందరికీ కలిసొస్తుందా? దుర్వాసుని సేవ నా జీవితానికి వెలుగుత్రోవ అంటూ నమస్కరించి దీవెనలు పొందింది. ఇక దుర్వాసుడు ఆ రాజ్యంలో దాదాపుగా సంవత్సర కాలం ఉన్నాడు. ఆయన్ని మెప్పించటం అంటే అంత సులువైన విషయం కాదు. ఎక్కడికి వెళ్తాడో చెప్పడు, ఎప్పుడు వస్తాడో తెలియదు. తింటాడో తినడో, తింటే ఏమంటాడో, నీళ్లు తాగుతాడో పాలు తాగుతాడో, పండ్ల రసాలు తాగుతాడో తెలియదు. ఇలా చాలా విషయాల్లో కుంతి ఓర్పుగా వ్యవహరించింది. ఓర్పులో భూదేవి వంటిదనిపించుకుంది. మునీశ్వరుని మనసు కరిగింది. బిడ్డ, నీ పరిచర్య నాకెంతో సంతోషాన్ని కలిగించింది. నీకేం కావాలో అడుగు, ఇస్తాను అన్నాడు. కుంతికి ఏ కోరిక లేదు. అవ్యాజంగా సేవ చేసింది. మహాత్మా, నాకు కావాల్సిందేముంది? మీరు ప్రసన్నులయ్యారు, అదే నాకు పదివేలు. నా తండ్రి సంతోషిస్తాడు అని నమస్కరించింది. ముని ఇలా అన్నాడు. నీవు పసిదానవు, నీకు తెలియదు, అడగలేకున్నావు. నీకొక మంత్రాన్నిస్తాను, తీసుకో. నీవు ఏ దేవుణ్ణి పిలిస్తే ఆ దేవుడు నీ దగ్గరికొస్తాడు, నీకు వరాన్ని ప్రసాదిస్తాడు.
కుంతి మాట్లాడకుండా మహాప్రసాదమని మంత్రాన్ని స్వీకరించింది. కుంతికి మంత్రోపదేశం చేసి కుంతీభోజుని ఆశీర్వదించి దుర్వాసుడు తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఇక్కడ్నుంచే మహాభారతానికి తొలి ఘట్టం పడుతుంది. ఒకరోజు సాయంత్రం పూట కుంతీదేవి ప్రకృతిని చూస్తూ ఆస్వాదిస్తోంది. ఆ రోజు ఆమె ప్రకృతి కంటే కూడా ఎంతో రమణీయంగా ఉంది. నవ యవ్వనంతో ఆమె విరిసిన పద్మంలా కూర్చుని ఆకాశంలో అస్తమిస్తున్న సూర్యుని చూస్తూ మైమరిచిపోతోంది. ఓహో, సూర్యభగవానుడు ఎంత ముగ్ధ మనోహరంగా ఉన్నాడు! ఎంతో నిర్మలంగా ఆకాశంలో మేఘాల చాటున దాక్కుంటూ నన్నే చూస్తున్నాడు. సహజమైన మెరుపుతో ఎర్రటి వజ్రంలా మెరిసిపోతున్నాడు. ఇలాంటి కుమారుడు నాకు పుడితే ఎంత బావుండో! ఆ సూర్యభగవానుడు నిజంగా కుమారుణ్ణి పుట్టిస్తాడా అని మంత్రం పనిచేస్తుందా లేదా అని ఒకసారి పరీక్షించుకుందాం అనిపించింది. వెంటనే దుర్వాసుడు చెప్పిన మంత్రం జపించేసింది. ఆ మంత్ర ప్రభావమున సూర్యుడు వజ్రదగధుడై కాంతులతో తన ముందుకు వచ్చాడు. ఆ దివ్యపురుషుణ్ణి చూసి కుంతీదేవి తట్టుకోలేకపోయింది. కళ్ళు మూసుకుంది. భయం వేసింది. పారిపోవాలని చూసింది. దీంతో సూర్యుడు, కుంతి భయపడకు, నేను నువ్వు కోరిన వరం ఇవ్వడానికి ఇక్కడికొచ్చాను అన్నాడు. దగ్గరికి రాబోయాడు. దాంతో కుంతీదేవి భయపడుతూ, స్వామి, ఒక బ్రహ్మవిభుడు ఋషీశ్వరుడు నాకు మంత్రాన్ని ఉపదేశించాడు. దాని శక్తి నాకు తెలియదు. దాన్ని పరీక్షించడం కోసం ఇలా చేశాను. తప్పైంది, మన్నించి తిరిగి వెళ్ళిపోమని చెప్పింది. నేను అజ్ఞానంతో చేసిన ఈ పనిని క్షమించి వదిలేయమని ప్రార్థించింది. దానికి సూర్యుడు వినలేదు. నా దర్శనం వృధా కాదు, నీ అభిమానం నెరవేరుస్తాను అన్నాడు. అయ్యో, నేను కన్యను, నేను గర్భవతినైతే తల్లిదండ్రులు చుట్టుపక్కలున్నవారు నన్ను చూసి నవ్వుతారు అంటూ కుంతీదేవి వేడుకుంది. దీంతో నీ కన్యత్వం చెడకుండా నీకు పుత్రుని నేను ప్రసాదిస్తాను అంటూ కుంతీదేవిని అనుగ్రహిస్తూ సహజ కుండలాలతో కూడిన మగ శిశువునిచ్చాడు. వాని చెవులకు పుట్టుకతోనే రత్న కుండలాలున్నాయి. శరీరమంతా వజ్ర కవచమయము. రెండవ సూర్యునిలాగా ఉన్నాడు. కుంతికి కళ్ళు తిరిగాయి, మతిపోయింది. ఇటువంటి బిడ్డ లోకంలో ఎవరికైనా జన్మిస్తాడా? నాకు జన్మించాడు. ఇది భాగ్యమనుకోవాలా దురదృష్టమనుకోవాలా తెలియలేదు. ఏం చేయాలో మనసుకి తోచడం లేదు. వీడు నా కొడుకని చెప్పుకోలేను, ఏం చేయాలి అని లోలోపలే కుమిలిపోయింది. లోకోపవాదం భయం ఆమెను దావాగ్నిలా చుట్టుముట్టింది. ఆమె మనసులో ఒక ఊహ మెరిసింది. వెంటనే ఒక పెట్టెలో బాలుని భద్రపరిచి అందులో కొంత ధనం కూడా ఉంచి తీసుకుపోయి ఆ పెట్టెను అశ్వనది ప్రవాహంలో వదిలింది. తానేం చేస్తున్నదో తనకే తెలియలేదు. పెట్టెవంక చూస్తూ నిలబడిపోయింది. జల తరంగాలపైన తేలుతూ ఆ పేటికలో ఉన్న శిశువు అలా వేరే తీరం వైపు వెళ్ళిపోసాగాడు. అప్పుడేం జరిగింది? ఆ శిశువు ఎవరి కంట్లో పడ్డాడు? ఇలా బిడ్డని కన్న తర్వాత కుంతి చేసిన పనేంటి? తను పాండురాజును ఎందుకు పెళ్లి చేసుకుంది? ఇవన్నీ తదుపరి ఎపిసోడ్స్లో మీకోసం వివరంగా చెప్పబడ్డాయి.